జై శ్రీరామ. శ్రీశైలములోని అక్కమహాదేవి భక్తురాలు చరిత్ర చదువుతున్నాను. కర్ణాటక రాష్ట్రములో ఉడుతడి అనే గ్రామములో శివభక్తులైన సిర్మల శెట్టి సుమతాదేవి దంపతులకు కుమార్తె జన్మించింది. ఆ కుమార్తె పేరు అక్కమహాదేవి. పసితనము నుండి శివభక్తితో ఉండేది. శ్రీశైల మల్లికార్జునుని యందు రచనలు చేస్తూ ఉపన్యాసములు చేస్తూ ఉండేది. ఆ ప్రాంతములో జైనరాజు అయిన కౌశికుడు అక్కమహాదేవిని చూచి మోహితుడయ్యను. అక్కమహాదేవి తన తల్లి తండ్రి నీవు రాజువు అని అంగీకరించలేదు. కానీ రాజు బలవంతముగా పెండ్లి చేసుకొనెదను అనెను. అందుకు అక్కమహాదేవి ఒక షరతు పెట్టినది. నీవు జైనుడవు, మేము శైవులము. నీవు శైవులుగా మారాలి. నీ రాజ్యమందిరములో నేను ధ్యానములో శివునిని పూజించు సమయములో అప్పుడు నీవు నా మందిరమునకు వచ్చి నన్ను తాకరాదు అని చెప్పెను అక్క మహాదేవి. అందుకు రాజు సరే అనెను. కొన్ని రోజులకు రాజు కామోద్రేకుడయి ధ్యాన మందిరములో ఉన్న అక్కమహాదేవిని తాకెను. అప్పుడు ఆమె తాను ధరించిన వస్త్రములను తీసి రాజు ముఖముపై వేసెను. పొడవాటి శిరోజములతో తన శరీరమును కప్పుకొని నీచమైన అవయవములకు ఆశించినందుకు రాజుని నిందించినది అక్క మహాదేవి. వివస్త్రగా ఉన్న అక్క మహాదేవిలో వాళ్ళ జైన తీర్థంకరులు వాళ్ళ దైవము కనబడెను. అప్పుడు రాజు అక్క మహాదేవి కాళ్ల మీద పడి నమస్కరించెను. అక్క మహాదేవి శ్రీశైల క్షేత్రము చేరుకొని పాతాళగంగ దాటి అచ్చట గృహలో తపస్సు చేసి శ్రీశైల మల్లికార్జునులో లీనమైపోయినది అక్క మహాదేవి. అక్క మహాదేవి గృహ చూడటానికి పాతాళగంగ దాటి అక్కడ నుండి పది కిలోమీటర్లు నడవాలి. జై శ్రీరామ. జై శ్రీరామ. శ్రీశైలములో మల్లమ్మ భక్తురాలు చరిత్ర చదువుతున్నాను. శ్రీశైల ప్రాంతములో ఉన్న శివపురము అనే గ్రామములో నాగారెడ్డి గౌరమ్మ అనే దంపతులు ఉండేవారు. వీరు శివభక్తులు. వీరు సంతానము కొరకు శ్రీశైలము వెళ్ళి అక్కడ కొంతకాలము శివునిని సేవిస్తూ ఉండేవారు. శివుడు అనుగ్రహముతో ఆ దంపతులకు కుమార్తె జన్మించెను. ఆ కుమార్తెకు మల్లమ్మ అని పేరు పెట్టిరి. మల్లమ్మ పసితనము నుండి శివభక్తితో ఉండేది. మల్లమ్మకు యుక్త వయస్సు వచ్చాక సిద్ధాపుర గ్రామములో సంపన్న గృహస్థులైన హేమారెడ్డి కుమారుడు భరమారెడ్డికి ఇచ్చి వివాహము చేసెను. మల్లమ్మ అత్తవారింటికి వెళ్ళాక ఇంకా సంపన్నులు ఐరి. మల్లమ్మ శివభక్తితో పేదలకు దానధర్మములు చేయుచుండెడిది.
అత్త తోటికోడళ్ళు ఈర్షతో ఎన్నో బాధలు పెట్టిరి మల్లమ్మను. ఆవులను మేపుటకు అడవులకు పంపించేవారు మల్లమ్మని. అడవులలో శివునిని ధ్యానించేది. భర్త భరమారెడ్డికి మల్లమ్మ మీద అనుమానముతో ఆమె శీలమును శంకింపచేశారు. మల్లమ్మ భర్త భరమారెడ్డి కత్తితో చంపటానికి వెళ్ళెను. అక్కడ మల్లమ్మ శివధ్యానములో ఉండెను. భార్యను చూచి శివభక్తిని గ్రహించి తన తప్పును తెలుసుకొనెను భర్త. అప్పుడు మల్లమ్మ తన అత్తవారిని అందరినీ తరింపచేసి శ్రీశైలము వెళ్ళి అక్కడ శివైక్యము చెందెను మల్లమ్మ. శ్రీశైల ఆలయములో మల్లమ్మ విగ్రహము ఉన్నది. జై శ్రీరామ. జై శ్రీరామ. శివభక్తురాలైన బెజ్జమహాదేవి చరిత్ర చదువుతున్నాను. ఒక గ్రామములో బెజ్జమహాదేవి హరికథ వినుటకు వెళ్ళింది. ఆ కథలో హరిదాసు శివుడు అనాథ అని, అమ్మా నాన్న లేడని, బూడిద రాసుకుంటాడని, శ్మశానములో ఉంటాడని హరిదాసు చెప్పిన మాటలు విని ఆమె ఎంతో దుఃఖము చెంది దారిలో ఒక చిన్న శివలింగము తీసుకొని ఇంటికి వెళ్ళి బిడ్డకు సేవ చేసినట్టు చేసి ఎంతో తన్మయత్వము చెందింది బెజ్జ మహాదేవి. అలా రోజులు గడిచాయి. ఒకసారి శివుడు ఆమెను పరీక్షించదలచి ఆమె చేసిన సేవలు సపర్యలు స్వీకరించలేదు. ఎంతో బ్రతిమాలింది. ప్రాణత్యాగమునకు సిద్ధపడింది. శివుడు ప్రత్యక్షమయ్యి బెజ్జ మహాదేవిని ముల్లోకాలకు తండ్రినైనా నాకే నువ్వు తల్లివయ్యావు కనుక నువ్వే నాకు అమ్మగా కైలాసములో ఉంటావు అని వరము ఇచ్చి తనలో ఐక్యము చేసుకొనెను బెజ్జ మహాదేవిని పరమశివుడు. జై శ్రీరామ.